హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి నవ్వుతూ, రోజా నాతో చేతులు కలిపి మంచి పనిచేశా. ఆ చామంతి ఏమో ఉండడం నీకిష్టం లేదు, నాకు కూడా ఇష్టం లేదు. దానిని ఎన్నిసార్లు బయటికి వెళ్ళగొట్టినా అది ఇంట్లో తిష్ట వేస్తుంది. అది నా కళ్ళ ముంగట తిరుగుతుంటే నేను భరించలేకపోతున్నాను. రోజా, నీకు రిసెప్షన్ కావాలంటే ఆ చామంతిని బయటికి వెళ్ళగొట్టడానికి నువ్వు నాకు ఒక మంచి ప్లాన్ చెప్పావు. ఆ ప్లాన్ ద్వారా నువ్వు నాకు జ్యూస్లో పాయిజన్ కలిపినట్టు చేశావు. ఇక నేను ఆ జ్యూస్ని తాగి రక్తం వచ్చేలా కక్కాను. పాపం హర్షవర్ధన్ భయంతో ఇక నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది కదా చామంతియే జ్యూస్ ఇచ్చిందని. ఇక దానివల్ల ప్రమాదం ఉన్నదని ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా నమ్ముతారు. ఇక చామంతి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. పాపం ఇక చదువు సంధ్య ఏదీ ఉండదు అనుకుంటూ రమాదేవి నవ్వుతుంటే ఇక రోజా సంతోషంతో, అత్తయ్య మరి నా ప్లాన్ సక్సెస్ అయినప్పుడు నాకు రిసెప్షన్ జరిపిస్తానని మాటిచ్చారు కదా. రోజా, నువ్వెందుకు టెన్షన్ పడిపోతున్నావు? తప్పకుండా నీకు రిటర్న్ రిసెప్షన్ జరిపిస్తాను. నువ్వేం టెన్షన్ పడకు. రిసెప్షన్లో ఇక నువ్వు నా పెద్ద కోడలిగా అందరికీ తెలిసిపోతుంది. ఇక నీకు విలువ గౌరవం అంతా దక్కుతుంది. చాలా thanks అత్తయ్య అనుకుంటూ ఇక రోజా వెళ్ళగానే ఇదంతా జగదీష్ విని, ఏంటి చెల్లమ్మా ఏం చేస్తున్నావు? అంటే నువ్వు రోజాని పెద్ద కోడలిగా స్వీకరిస్తున్నావా? లేదన్నయ్య, ఒక్క దెబ్బకు ఇక ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఏంటి చెల్లమ్మా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడేది నాకేం అర్థం కావట్లేదు. చూడన్నయ్య, చామంతి ఇంట్లో ఉన్నంతకాలం ఇక రోజాను కూడా మనం ఏమీ చేయలేం. ఇక చామంతిని బయటికి వెళ్ళగొడితే ఇక రోజాతో కాటాడుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టచ్చు. ఇక దీక్ష నా ఇంటి కొడలవుతుందన్నయ్య, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. సరే చెల్లమ్మ, నీ మాట మీద నాకు నమ్మకం ఉంది. నువ్వు మాట అంటే మాటిస్తావు కదా. ఒకవేళ గనక నువ్వే నన్ను దెబ్బ తీయాలని చూస్తే మరి రమాదేవి నా దగ్గర ఫోటో ఉంది. ఆ ఫోటోను మరి బావకు చూపెడితే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా చెల్లమ్మ. అన్నయ్య నాకు బాగా తెలుసు. ఇక దీక్ష నా కోడలవుతుంది, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. ఇదిలా ఉండగా ఇక చామంతి టెన్షన్ పడుతూ, ఒకవేళ గనక ఆవిడని చంపింది నేనే అని తెలిస్తే ఇక పెద్ద కేసు అవుతుంది బాబు. ఇక నేను కాలేజీకి వెళ్ళలేను. ఇక నేను ఎన్నటికీ లాయర్ కూడా కాలేను. ఇక నన్ను జైలు పాలు చేసేస్తే ఇక నేను జీవితాంతం చదవలేను బాబు. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదు బాబు. చూడు చామ్, నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా. ఎలాగైనా సరే బెయిల్ నుంచి నేను బయటికి రప్పిస్తాను. ఏమో హర్ష బాగా ఆలోచిస్తూ, చామంతి ఏ తప్పు చేయలేదని నా మనసు కూడా చెప్తుంది. ఒకవేళ గనక చామంతి జైల్లో ఉంటే ఇక జీవితాంతం తనను లాయర్ కాలేదు, ఇక తను చదువుకోలేదు కూడా. కొంపతీసి రమాదేవి స్కెచ్ చేసి చామంతిని చదువుకోనీయకుండా ఇలా ఇరికించిందా?
అసలు ఏం జరుగుతుంది? రామచంద్రయ్య నీతిగా నిజాయితీగా ఉంటాడు, ఏ తప్పు చేయడు. అలాంటిది తన బిడ్డ కూడా తన తండ్రిలాగానే నీతిగా నిజాయితీగా ఉంటుంది. ఎవరో కావాలని చామంతిపై అభాండం వేస్తున్నారు. ఎలాగైనా సరే చిత్రవతి అమ్మగారికి ఫోన్ చేస్తాను అనుకుంటూ ఇక హర్ష అమ్మగారికి ఫోన్ చేసి ఇక జరిగిన విషయం చెప్పగానే, హర్ష నువ్వేం టెన్షన్ పడకు, ఇక కథని నేను నడిపిస్తాను. సరే అమ్మగారు, ఇక నేను ఈ విషయం చెప్పినట్టు ఎవరికి చెప్పకండి. ఇక చిత్రవతి కోపంతో, రమణమ్మ నీకు దొంగ బుద్ధి ఎక్కడ పోతుంది? ఆ రామచంద్రయ్య నిన్ను పనిదానికంటే నీచంగా చూశాడు కదా, నువ్వేంటో నీ ప్రవర్తనేంటో ఆ రామచంద్రయ్యకు మాత్రమే తెలుసు. ఇక రామచంద్రయ్య బిడ్డను చూడగానే నువ్వు ఓర్వలేకపోతున్నావు. అందుకే కదా తను చదువుకున్న కాలేజీకి వెళ్ళనీయకుండా ఇలా బాగానే స్కెచ్ చేశావు. రమణమ్మ, ఈ చిత్రవతితో ఛాలెంజ్ చేస్తున్నావు కదా, ముందు ముందు ఏం జరుగుతుందో చూడు. ఇదిలా ఉండగా ఇక రమాదేవి నవ్వుతుంటే ఇంతలో రోజా వచ్చి, ఏంటత్తయ్య బాగా నవ్వుతున్నారు? ఏం లేదు రోజా, పాపం ఆ చామంతి ఏమో అష్టదిగ్బంధనంలో చిక్కుకుపోయింది. ఇటు ఈ ఇంట్లోకి ఎంట్రీ లేదు, పాపం ఇక కాలేజీలోకి కూడా ఎంట్రీ కూడా లేదు. గుర్తొచ్చింది రోజా, ఈ విషయాన్ని వెంటనే నిషాకి ఫోన్ చేసి ఆ చామంతి నన్ను మర్డర్ చేయాలని చూసిందని చెప్పేస్తే పాపం ఇక ప్రిన్సిపల్ కూడా చామంతిని కాలేజీకి కూడా రానివ్వడు. ఇక రమాదేవి వెంటనే నిషాకి జరిగిన విషయం చెప్పగానే, పని మనిషి చామంతి ఇప్పుడు నా చేతిలో చిక్కావు, ఈ విషయాన్ని ప్రిన్సిపల్ సార్కి చెప్పగానే ఇక నువ్వు కాలేజీలో ఎలా అలుగు అడుగు పెడతావో నేను కూడా చూస్తాను అనుకుంటూ ఇక నిషా ప్రిన్సిపల్కి అన్ని విషయాలు చెప్పగానే ఇక చామంతిని సస్పెండ్ చేయడంతో ఇక నిషా చాలా సంతోషపడిపోతుంది. ఇంతలో యశ్వంత్ వచ్చి నిషాను చూసి, ఏంటి నిషా ఈరోజు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు? ఏం లేదు, ఇక చామంతి కాలేజీకి కూడా రాదు, ప్రిన్సిపల్ సార్ చామంతిని సస్పెండ్ చేశారు. ఏంటి నిషా ఏం మాట్లాడుతున్నావు, నీకు తెలీదా? మా అత్తయ్యని జ్యూస్లో పాయిజన్ కలిపి చంపాలని చూసింది, అందుకే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయగానే ఇక పాపం చామంతి జైల్లో ఉంది. ఏంటి నిషా ఏం మాట్లాడుతున్నావు? మయూరి అలాంటిది కాదు, మయూరి అలాంటి తప్పు చేయదని నాకు నమ్మకం ఉంది. ఏంటి ఆ పనిదాన్ని వెనికేసుకొస్తున్నా? చూడు నిషా, మయూరి ఎలాంటి తప్పు చేయదు. ప్రతిసారి నువ్వు తనని చిన్న చూపు చూస్తూ హేళన చేసేదానివి అనుకుంటూ ఇక నిషా బాధపడుతూ స్టేషన్కి వెళ్ళగానే ఇక మయూరి ఏడవడం చూసి, మయూరి అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు స్టేషన్లో ఉన్నావు? ఇక చామంతి జరిగిన విషయం చెప్పగానే, మయూరి నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు, నేను నిన్ను బెయిల్ మీద నుంచి విడిపిస్తాను అనుకుంటూ యశ్వంత్ ఇక చామంతి మీద చేయి వేస్తుండగా ఇంతలో ప్రేమ్ చూసి, వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
నా చామ్ను కొంపతీసి ప్రేమిస్తున్నాడా అనుకుంటూ యశ్వంత్ దగ్గరికి వెళ్ళగానే, ఏంటి బావగారు మీరేంటి ఇక్కడున్నారు? చామ్ని కాపాడ్డానికి వచ్చాను. అవునా బావగారు, నేను కూడా మయూరిని కాపాడ్డానికి వచ్చాను. మయూరి ఎలాంటి తప్పు చేయదని నాకు తెలుసు బావగారు. Same feeling. ఎందుకొచ్చావు యశ్వంత్, ఇక్కడి నుంచి వెళ్ళిపో, అంతా నేను చూసుకుంటాను. ఏంటి బావగారు అంత కోపంగా మాట్లాడుతున్నారు? అయినా నేనేమన్నాను? ఆ చూడు మయూరి, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. ప్రిన్సిపల్ సార్ నిన్ను కాలేజ్ నుంచి తీసేశారు. ఈ విషయం చెప్పడానికే వచ్చాను. ఇది విని చామంతి ఏడుస్తుంటే ఇక ప్రేమ్ ఓదారుస్తూ, చామ్ నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, ఏం బాధపడకు, నీకు మళ్ళీ కాలేజీలో సీట్ వస్తుంది, నువ్వు పెద్ద లాయర్ అవుతావు, నేను చెప్తున్నాను కదా. నిజంగానా బాబుగారు? నిజంగానే చామ్. ఇదిలా ఉండగా ఇక చిత్రవతి ఏమో ఇక రమాదేవికి కొరియర్ పంపగానే ఇక రమాదేవి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఆ పనిదాన్ని చదువుకోనీయకుండా బయటికి వెళ్ళగొట్టాలని నేను చూస్తుంటే ఈ చిత్రవతి గారేంటి నాకిలా లెటర్ రాశారు? నేను గనుక ఆ పనిదాన్ని చదువుకోనీయకపోతే నేను పని మనిషినని సోషల్ మీడియాలో వీడియోస్ని అప్లోడ్ చేస్తుందా? అలా జరగడానికి వీల్లేదు. అలా అని ఈ చామంతి కూడా చదువుకోకూడదు. ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితి అనుకుంటూ టెన్షన్ పడుతుంటే ఇంతలో రోజా సంతోషపడుతూ, చామంతి మీద ఎఫ్ఐఆర్ రాసి ఇక కేసు పెట్టండి, అప్పుడైనా పనిదానికి బుద్ధొస్తుంది. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, వద్దు రోజా, చామంతిని చదువుకోనివ్వండి, తను ప్రతిరోజు కాలేజీకి వెళ్ళాలి, మన ఇంటికి అతిథిగా వచ్చింది కదా, మరి అతిథిగా ఆహ్వానం పలకాలి కదా అని రమాదేవి అనేసరికి రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.